ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూరవ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి రామచంద్రునికి చేత్యం లేనటువంటి చిన్మా చిత్ ఏదైతే ఉందో అదే చిన్మాత్ర స్వరూపం అని చెప్పడం జరిగింది. ఈరోజు రామచంద్రుడు ఏం ప్రశ్నలు లేవదీస్తున్నాడంటే, మహాత్మా, చేత్యం లేని చిన్మాత్ర రూపమే పరబ్రహ్మ స్వరూపం అని నిన్న చెప్పారు కదా, అట్టి పరబ్రహ్మం యొక్క రూపం ఎట్టిదో ఎక్కడుంటుందో నాకు బాగా అర్థమయ్యేటట్టు బోధించండి అంటున్నారు రామచంద్రమూర్తి. మళ్ళీ చెప్తున్నారు వశిష్ఠ మహర్షి దానికి సమాధానంగా, రామా, మహాప్రళయ కాలంలో అన్ని కారణాలకు కారణమైనటువంటి పరబ్రహ్మ మాత్రమే మిగిలి ఉంటుంది. ఇక్కడ ఈ పదం ఉంది, అన్ని కారణాలకు కారణమైన. కార్యం కుండ కారణం మట్టి, కార్యం బల్ల చెక్క బల్ల కారణం చెక్క. అదేవిధంగా గోడ కార్యము దానికి వాడబడినటువంటి సిమెంటు కారణం. ఇలా ప్రతి కార్యానికి ఒక కారణం ఉంటుంది. అయితే ఈ అన్ని కారణాలకి మూల కారణం ఎవరు అంటే పరమాత్మ. అది ఇక్కడ అన్ని కారణాలకు కారణమైనటువంటి పరబ్రహ్మ మాత్రమే మిగిలి ఉంటాయి. అన్ని కారణాలన్నీ కూడాను అక్కడ సమసిపోతాయి, అన్నీ కూడాను బీజ రూపంలో వెళ్ళిపోతాయి పరమాత్మలోకి మహాప్రళయ కాలంలో. సరే, అటువంటి స్వరూపాన్ని నీకు వివరిస్తాను అని అంటున్నారు వశిష్ఠ మహానుభావుడు, వశిష్ఠ మహర్షి. ఈయన ఎలా చెప్తున్నారంటే, ఇక్కడ ఒక సాధకుడు సాధన చేసేటప్పుడు సమాధ స్థితిని పొందడం అనేది జరుగుతుంది. అంటే మనకంతా అనుభవంలోకి లేదది, ఉండదది. మహాత్ములకి ఆ సమాధి స్థితి అనుభవంలోకి ఉంటుంది. జీవన్ముక్తులకు జీవన్ముక్తి లేకపోయినా కూడాను బాగా యోగంలో యోగంలో బాగా నిష్ణాతులైన వారికి సమాధి స్థితి అనేది వాళ్ళకి పిలిస్తే పలుకుతుంది అనమాట. సరే, ఇప్పుడు సమాధి స్థితి అనేది ఉంది. ఇప్పుడు ఈ సమాధికి ముందు, సమాధిలో, సమాధి తర్వాత మూడు రకాలుగా పరమాత్మ ఎక్కడుంటాడో చెప్పబోతున్నాడు మనకి వశిష్ఠ మహర్షి. ముందు సమాధి ప్రారంభంలో సాధకుడు ఎలా, సమాధి ప్రారంభం కాక కాబోయే టైంలో సాధకుడుకు ఎలా ఉంటుంది సాధకుని స్థితి అంటే, ఆ యొక్క సమాధి స్థితి ఎట్టా ఉంటుందంటే, ఆ ద్రష్ట దృశ్యం దర్శనం అనేటువంటి త్రిపుటి లయమయ్యే దశలో ఉంటుంది. ద్రష్ట చూచేవాడు, దృష్టి చూడ చూడడం అనే క్రియ, దృశ్యం చూడబడేది. ద్రష్ట దృష్టి దృశ్యం మూడు లయమైపోయేటువంటి దశ ఉంటుంది. మొట్టమొదటి లయమైపోతుంది. ద్రష్ట ఉండడు, దృశ్యం ఉండదు, దృష్టి ఉండదు. అంటే లయమైపోవడము మాయమైపోవడం అంటే కాదు ఇక్కడ. ఏంటి, ఆ దృష్ దృష్టి ఎవరైతే, ద్రష్ట ఎవరైతే చూచేవాడు ఎవరైతే ఉన్నాడో, దృష్టి ఏదైతే ఉందో, దృశ్యం ఏదైతే ఉందో, మూడు ఒకటే నా జ్ఞానమే అన్నటువంటి భావన లయమైపోవడం అంటే ఇక్కడ ఏదో ఒక ఒక పదార్థాలు ఉన్నాయి అవన్నీ కరిగిపోతున్నాయి అన్నది కాదు లయం అవ్వడం అంటే. అర్థమవుతుందా? ఆ స్థితిలో ఎలా ఉంటుందంటే ద్రష్ట దృష్టి దర్శనం అనే త్రిపుటి లయమైపోయేటువంటి ఆ దశలో ఈ అన్నీ లయమైపోతున్నప్పుడు సాక్షి రూపంగా ఏ జ్ఞానమైతే ఉంటుందో అది పరమాత్మ అంటున్నారు. సమాధికి ముందు ద్రష్ట దృష్టి దృశ్యము లయమైపోయే టైంలో వాటన్నిటి సాక్షిగా చూస్తున్నటువంటి జ్ఞాన చైతన్యం ఏదైతే ఉందో నీలో, సాధకునిలో, అది పరమాత్మ స్వరూపంగా అర్థం చేసుకో అంటున్నాడు. అర్థమవుతుందా? తర్వాత సమాధి ముందు స్థితిది. సమాధి స్థితిలో సాధన చేసేటప్పుడు అతను సమాధి స్థితి పొందా, ఆ ప్రారంభం అయిపోయి సమాధి స్థితికి వచ్చాడు అనుకోండి, ఆ సమాధి స్థితికి వచ్చినప్పుడు ఏమైపోయింది, అతని మనసులో ఆలోచనలన్నీ పూర్తిగా క్షయమైపోతాయి, సంకల్పాలన్నీ క్షయమైపోతాయి. జ్ఞానంలో ఇంకా సంకల్పాలు, మనసు పనిచేయదు, అమనస్క స్థితి, మనసు పనిచేయదు, సంకల్పాలన్నీ నశించిపోతాయి, ఆలోచనలన్నీ నశించి, వృత్తులన్నీ, వాసనలు ఏమీ ఉండవన్నమాట. అప్పుడు ఏముంటుంది, కేవలము అలవి కాని స్వప్రకాశమైనటువంటి సత్ రూపమైనటువంటి స్వప్రకాశమైనటువంటి ఆ ఏక రూపమైనటువంటి చైతన్యం మాత్రమే ఉంటుంది. ఏ మిగతా ఏమీ ఉండవు. మనసు ఉండదు, మనసు ఉండదు, ఆలోచనలు ఉండవు అంటే ఇంకా మనసు లేనట్టు లెక్క, ఏమీ ఉండవు. ఆ మిగిలినటువంటి ఆ స్వప్రకాశ సత్రూప చైతన్యం జ్ఞానం ఏదైతే ఉందో అది పరమాత్మ అంటున్నారు. పరమాత్మ చూడండి, సమాధికి ముందు, సాధకునికి సమాధికి ముందు ఉన్నటువంటి స్థితి పరమాత్మ అంటున్నాడు. సాధనలో ఆ జ్ఞానం ఉన్న స్థితిని పరమాత్మ అంటున్నాడు. ఇప్పుడు మూడవది ఏంటంటే సమాధి నుండి లేచే ముందు, ఇక ఇక అయిపోయి సాధన అయిపోయింది, లేచే ముందు ఆ లేచేటప్పుడు ఎలా ఉంటుందయ్యా అతని జ్ఞానం అంటే, ఆ చేత్యం లేనటువంటి చైతన్యం. చైత్యం అంటే ఏమనుకున్నాం నిన్న? విషయ వాసనలు, వృత్తులు, నామరూపాత్మక క్రియలు ఇవన్నీ మలినం అనుకున్నాం, చైత్యం. అటువంటి చైత్యం ఏదీ లేనటువంటి ఆ ప్యూర్ కాన్షియస్నెస్, జీవ చైతన్యం ఏదైతే ఉందో నిర్మలమైనటువంటి చిన్మాత్రము అంటా ఉన్నాం అనుకున్నాం. చిన్మాత్రం అన్నాం. ఏంటి? చిత్తు మాత్రమే ఉన్నది అక్కడ, చేత్యము లేదు, మలినము లేదు. ఏం మలినము? వాసనలు, వృత్తులు, ఆ నామరూప క్రియలు ఇవన్నీ ఏమీ మలినాలు లేనటువంటి చిత్ మాత్రమే, చిన్మాత్రమే ఉంటుందే. ఆ చిన్మాత్రమే పరమాత్మ స్వరూపం. ఇక్కడ ఒక సమాధిని తీసుకుని సమాధికి ముందు, సమాధిలో, సమాధి తర్వాత ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానమే పరమాత్మ అంటున్నాడు. పరమాత్మ ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇక్కడే ఉన్నాడని మనకి అర్థమవుతుంది అన్నమాట. అర్థమవుతుందా? <laughs> కాబట్టి ఇది ఈ ఈ పరమాత్మ ఎక్కడున్నాడు అన్న రాముడి ప్రశ్నకి ఇక్కడే ఉన్నాడని చెప్తున్నాడు. సరే, బాగుంది. సరే, ఇప్పుడు ఇందాక ద్రష్ట ఆ మనం ఒకటి చెప్పుకున్నాం, ఏది? ఆ జీవ దేనిని చూస్తున్నాడో అది దృశ్యం అన్నాం, చూడడాన్ని దర్శనం అన్నాం, చూచే నీవు ద్రష్ట అన్నాం. చూచే నీవు ద్రష్టవు, నీకు గోచరించేది దృశ్యం. ఇది మాకు తెలుసు, ప్రతిసారి చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఎపిసోడ్లు అన్ని వరుసగా చూసేవాళ్ళు తక్కువ. పాపం ఏ టైటిల్ చూసో మరి ఇదేదో విచిత్రంగా ఉందే ఈ టైటిల్ అని ఒక్కసారి అలా టచ్ చేసి చూసేవాళ్ళు చూస్తుంటారనమాట. అప్పుడు చూసినప్పుడు పాపం వాళ్ళకి ఇవి అర్థం కావు కదా, అందుకన్నట్టుగా మళ్ళీ మళ్ళీ కూడా మనకు ప్రస్తావన వస్తూ ఉంటుంది. ఈ దృశ్యం ఏంటి, ద్రష్ట ఏంటి, ఆ దృష్టి ఏంటి అన్నది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే దృఢపడడానికి ఒకటి, ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళే పాపం అర్థం కాదు కదా, అందుకన్నమాట. సరే, ఇప్పుడు ఏంటి చూచే నీవు ద్రష్ట, నీకు గోచరించే దృశ్యము నీకు దానికి సంబంధాన్ని కలుపుతున్నది ఏదంటే అది దర్శనం. అయితే ద్రష్ట, దర్శనం, దృశ్యం అని నువ్వు చూస్తున్నదంతా చూడండి, ఎప్పటి వరకు చూస్తుంటావో ఇది ద్రష్ నేను ద్రష్టని, ఇది దృశ్యము, దృష్టి, అది దృశ్యము అనేటువంటి విడివిడిగా నువ్వు ఎంతవరకు అయితే చూస్తుంటావో అంతవరకు నువ్వు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేవు అని బల్లగుద్ది చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ద్రష్ట, దృశ్యం, దృష్టి అనేటువంటి ఆ భావనతో నువ్వు ఎంతవరకు చూస్తావో అంతవరకు నీకు ఆత్మస్వరూపం అర్థం కాదు, బ్రహ్మస్వరూపం అర్థం కాదు. అంతేకాదు చేత్యరహిమ రహితమైనటువంటి చిన్మాత్ర అంటే కూడా నీకు అర్థం కాదు. చేత్యరహితమైన చిన్మాత్ర అనే అంటే కూడా నీకు అర్థం కాదు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి.
మరి ఎలా ఈ దృష్టి, ద్రష్ట, దృశ్యాన్ని లేకుండా ఎలా చూడాలి అన్న దానికి కూడా ఇక్కడ ఒక ఉదాహరణ పూర్వకంగా కూడా చెప్తున్నారు మహాత్ములు. ఏం చెప్తున్నారు? ఉదాహరణకి నేను సాధకుణ్ణి అనుకో, నేను ఏం సాధించాలి? జీవ బ్రహ్మ ఐక్యం. నా ఈ జీవాత్మ ఉందే, ఈ జీవాత్మ జీవాన్ని పోగొట్టుకుని, ఆ జీవాత్మలో జీవ లక్షణాన్ని పోగొట్టుకుని అలాగా వెళ్ళి ఆత్మలో కలిసిపోవాలి. అది జీవ బ్రహ్మ ఐక్యం, అది మోక్షం అంటే అది. ఇక్కడ ఉన్నది మురికుందే, చేత్యం ఉందే, ఏంటా చేత్యం? నామరూప క్రియలు, వాసన, వృత్తులు, చేత్యం ఉందే, ఆ చేత్యమే జీవభావం. ఆ చేత్యాన్ని వదలగొట్టుకుని నేను ఎక్కడికి పోయి కలవాలా? ఆ పరమాత్మలో కలవాలా. ఇది నా యొక్క ఎయిమ్, లక్ష్యం, జీవ బ్రహ్మ ఐక్యము అనుకోండి. నేను సాధకుణ్ణి అనుకోండి. సరే, ఇది అట్టుంచితే నేను ఒక నేను ఇప్పుడు ఒక ప్రయాణం చేయాలి. ఎక్కడి నుంచి అంటే నేను కాళహస్తిలో ఉంటున్నా. కాళహస్తి నుంచి అరుణాచలానికి నేను ప్రయాణం అయిపోవాలి, అరుణాచలం చేరాల. అర్థమవుతుందా? అరుణాచలం చేరాల. ఇప్పుడు నా గమ్యం ఏంటి? అరుణాచలం. సాధకుడి గమ్యం ఏంటి? జీవ బ్రహ్మ ఐక్యం. సరే, ఇప్పుడు ఈ సాధకుణ్ణి, ఈ సాధకుడు అంటే నేను అనుకోండి, నేను ఒక డ్రైవర్. ఓకే, నేను ఒక డ్రైవర్ని, డ్రైవ్ చేసేవాడిని, సాధకుడు డ్రైవర్. అదేవిధంగా నా మనస్సు ఉందే, మనసు ఒక కారు, ఆ కారులో నేను వెళ్ళాల. నా మనస్సు అనేటువంటి కారులో నేను డ్రైవర్గా నేను డ్రైవ్ చేసుకుంటూ కాళహస్తి నుంచి అరుణాచలానికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ మార్గం ఉందే, కాళహస్తి నుంచి అరుణాచలం వరకు మార్గం అనేది సాధనా మార్గం. నేను చేరాల్సిన గమ్యం ఏంటి? అరుణాచలం, అంటే జీవబ్రహ్మ ఐక్యం. నేను చేరాల్సినటువంటి గమ్యం అరుణాచలానికి వెళ్ళాలి. ఇప్పుడు నా సాధన ద్వారా నేను సాధించాల్సింది టార్గెట్ ఏమనుకున్నామో జీవ బ్రహ్మ ఐక్యం, అంటే పరమాత్మ సాయుధ్యం, పరమాత్మలో కలిసిపోవాలి నేను. ఆ గమ్యం వరకు, అంటే ఆ పరమాత్మ సాయుధ్యం వరకు నేను ఈ మనస్సు అనేటువంటి కారుని నడుపుకుంటూ, మనస్సుని నడుపుకుంటూ పోవాలి. ఈ కారుని డ్రైవర్ అనే సాధకుణ్ణి నేను కారుని నడుపుకుంటూ పోవాలి. నేను ఈ సాధకుణ్ణి ఆ మనస్సుని నడుపుకుంటూ, మనసుని నడిపించుకుంటూ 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 పోవాలన్నమాట. <laughs> అంటే ఈ మనసు ఈ మనసుని అలాగా తీసుకెళ్ళి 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 ఆత్మ దగ్గర లయం చేసేసేయాలి. అది లయం, మనసు లయం అయిపోయిందంటే ఇక ఆ జ్ఞానము ఈ జ్ఞానము, ఆత్మ ఆత్మ రెండు ఒకటే అన్నమాట. ఇది వేరు కాదు, అది వేరు కాదు. అయితే ఈ రోడ్డు ఉంది చూశారు, ఈ కాళహస్తి నుంచి అరుణాచలం వరకు రోడ్డు మామూలుగా ఏం లేదు, విపరీతమైన అవరోధాలు ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి. లారీలు, ట్రాక్టర్లు, ట్రక్కులు ఏమంటే అవి వస్తున్నాయి. ఏంటా సాధన మార్గంలో అడ్డాలంటే ద్రష్ట, దృష్టి, దృశ్యం. ద్రష్ట అనేటువంటి పెద్ద ట్రక్కు, దృష్టి అనేటువంటి పెద్ద లారీ, ఈ దృశ్యం అనేటువంటి పెద్ద ఇంకొక అవరోధం కలిగించేటువంటి పెద్ద బుల్డోజర్, ఇలాగా అన్ని అడ్డాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మార్గంలో నా కారుని నేను ఎలా నడపాలా? వాటన్నిటిని తప్పించుకుంటూ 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 ఖాళీ చూసుకుంటూ దాని మీదనే ఖాళీ పెట్టుకుంటూ, అది గమ్యం ఎక్కడ అవధానం చాలా జాగ్రత్తగా ఆ అడ్డాలన్నింటినీ దొల్లించుకుంటూ ఖాళీలో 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 నేను నా మనసు అనే కారుని నడుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అలా నాకు ఈ టైంలో నాకు దృష్టి దృశ్యము ద్ర ఈ ట్రక్కులు అవి కాదు, ఆ మధ్యలో ఏ ఖాళీ ఉందో ఖాళీ మీదనే నేను మనసు పెట్టుకున్నప్పుడు ఆ ఖాళీని అలా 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 వెళ్ళి నేను తిరిగి ఆ జీవ బ్రహ్మైక్యానికి వెళ్ళిపోగలను. ఇది లయమైపోవడం అనేది బాగా అర్థం. కాబట్టి ఈ విధంగా మనసుని అలాగా ఆ ఖాళీ ఏదైతే ఉందో, ఆ ట్రక్కులు ఆ లారీలు వాటన్నిటినీ మధ్య ఉన్నటువంటి ఖాళీ ఏదైతే ఉందో అది పరమాత్మ స్వరూపం అంటున్నాడు వశిష్ఠుడు. అర్థమైందా? కాబట్టి ఆ ఖాళీనే చూస్తూ వెళ్ళు, అప్పుడు ఇవన్నీ ఏమైపోతాయి? లయమైపోయినట్టు అన్నమాట. ఏ ద్రష్టా దృశ్యం పరమాత్మ స్వరూపం అది అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఆ ఖాళీ ఉంది అంటే ఏంది? ద్రష్టా దృశ్యం ద్రశ్య దృష్టి దృశ్యాలని లేకుండా కేవలము వాటన్నిటి పూర్తిగా లయం చేసుకున్నటువంటి ఏ స్వ ఎక్కడైతే ఏ స్వరూపం అయితే ఉందో అది నీకు పరమాత్మ స్వరూపం అంటున్నాడు. ఈయన వదల్లా వశిష్ఠ మహర్షి పరమ ఉన్నదే అంశం అదే, పరమాత్మ ఏంటి, జీవాత్మ ఏంటి, ఈ జీవాత్మ పరమాత్మలో ఎలా కలవాలి అదే మనకు విషయం. కాబట్టి పదే పదే దీన్నే స్థూణ ఏమంటారు కదా, ఆ గుంజం నాటేటువంటి ఆ ప్రక్రియ, ఆ ప్రక్రియలాగా మళ్ళీ చెప్తున్నాడు, ఇంకా వర్ణిస్తున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా అర్థమైంది అనుకుంటా, కొంచెం ఇంకా చెప్తా విను. ఇంకా ఆత్మనిష్ఠుని యొక్క చిత్తము, ఆత్మనిష్ట ఆత్మలోనే మనసును లగ్నం చేసి ఉండేటువంటి వాని చిత్తము బాహ్యంగా ఉన్నటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలతో ఎటువంటి వికారము పొందదు అనేది నీకు కూడా తెలుసు. బాహ్య నుంచి వచ్చే విషయాలన్నీ కూడాను ఆత్మనిష్ఠుణ్ణి ఏమాత్రం కదిలించవు. అతని మనసును అతని మనసు ఏంటంటే ఇంద్రియాల గుండా ప్రసరింపనీయకుండా అతను ఏం చేస్తాడు? ఆత్మలోనే లయం చేసినట్టు. ఆత్మనిష్ఠుడు అంటే వాడే ఇంద్రియాల్లోంచి మనసును పోనీయకుండా లోపలికి ఆత్మలోనే నిలిపి ఉంటాడు, మనసును లయం చేస్తూ ఉంటాడు, అమనస్క స్థితిలో ఉంటాడు. అట్టి వాని ఆత్మ స్వరూపం ఏదైతే ఉందో అదే పరమాత్మ రూపం అంటున్నాడు. ఇంకొక రూపాన్ని ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాడనమాట. ఇంకా సుషుప్తి ఉందే, సుషుప్తిలో ఏమవుతుంది? ఆ మన మనసంతా కూడాను ఆత్మలో లయమైపోయి ఉంటుంది. చిత్తం అంతా కూడాను సుషుప్తిలో లయమైపోతుంది అనమాట. ఆ సుషుప్తిలో ఆ చిత్తం లయమైపోయినటువంటి ఆ రూపం ఏదుందో అది పరమాత్మ స్వరూపం అంటున్నాడు. ఇంకొక డెఫినేషన్ చెప్పాడు.
ఇంతెందుకయ్యా, జీవుని యొక్క ప్రశాంతము సహజ సిద్ధము అయినటువంటి అమనస్క స్థితి, మనసు లేనటువంటి స్థితి. మనసు లేని స్థితి అంటే ఏంటంటే, అమనస్క స్థితి అంటే ఏంటంటే ఆలోచనలు లేని స్థితి అనమాట. ఆలోచనలు లేని జీవుని యొక్క సహజ సిద్ధమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అదే పరమాత్మ రూపము అంటున్నాడు. ఇప్పుడు మనం ఇవన్నీ విన్నాక పరమాత్మ ఎక్కడున్నాడు? సాధకుని లోపల ఉన్నటువంటి ఆ చైతన్యమే పరమాత్మ అని. సమాధి ముందు, సమాధి తర్వాత, సమాధిలో, అదేవిధంగా సుషుప్తిలో, అదేవిధంగా ఆ మన్ మనసునంతా కంట్రోల్ చేసినప్పుడు ఉన్నటువంటి ఎక్కడున్నాడు పరమాత్మ? బయట ఇక్కడే ఉన్నాడు. అర్థమవుతుందా? అందరు చెప్తుంటారు అన్ని యొక్క ప్రవచనాల్లో కూడా, ఏంది ఒక కారు ఉంది, మంచి కండిషన్లో ఉంది, ఆ పాపం నడిచిపోతూ ఉంది కారు, మధ్యలో ఆపేసి ఆ డ్రైవర్ దిగి వెళ్ళిపోయాడు. ఆ కారు ఇంక కదులుతుందా? కదలదు. ఎక్కడుందో అక్కడే ఉంటుంది. ఎందుకని డ్రైవర్ లేడు, నడిపేవాడు లేడు. మానవ దేహం కూడా ఒక కారే. ఈ కారు నడుస్తూ ఉంటుంది, అన్ని అన్ని అవయవాలు బాగానే ఉంటాయి. టక్కని దీనిలో ఉన్నటువంటి డ్రైవర్ కానీ దిగి వెళ్ళిపోయాడు అనుకుంటే, ఆ జ్ఞానం కానీ వెళ్ళిపోయింది అనుకోండి, ఆ కారు ఇంకా పక్కన పడేసి పదండి పదండి కానివ్వండి, రాహుకాలం వస్తుంది, వాళ్ళు దూరం పోవాలి, దూరం పోయే వాళ్ళు ఉన్నారు, చీకటి పడిపోతుంది, వర్షం పడేట్టు కానివ్వండి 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 అంటారనమాట. <laughs> ఆ కారు పడిపోయిందంటే. అయితే పాపం అప్పుడు ఆ కారు అయితే మామూలు, ఆ ఒక డ్రైవర్ దిగిపోతే ఇంకో డ్రైవర్ వచ్చిపోవచ్చు, కానీ ఈ కారులో ఇంకో డ్రైవర్ ఎక్కేదానికి అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఆ లోపల ఉన్నటువంటి ఆత్మశక్తి ఏదైతే ఉందో అదే ఈ ఇంద్రియాలన్నీ నడిపిస్తోంది, పనులన్నీ చేయిస్తోంది. ఆ శక్తి గనక పక్కకు కానీ తొలగిపోయిందనుకో, ఈ కారు పని చేయదు. చైతన్యం వెళ్ళిపోయిందంటే ఇది పని చేయదు. ఆత్మానాం రథినం విద్ధి శరీరం రథమేవచ అంటాడు కఠోపనిషత్తులో యమధర్మరాజు. అయ్యా ఆత్మ రధికుడు, నీ శరీరం వచ్చి ఒక ఒక రథమయ్యా అంటుంది. దీన్ని అర్థం చేసుకుంటే పరమాత్మ ఎక్కడో లేడు. పరమాత్మ ఇప్పటి వరకు వశిష్ఠ మహర్షి చెప్పేది ఏంటంటే పరమాత్మ నీలోనే ఉన్నాడు, ఎక్కడికో పోనవసరం లేదు, అందరిలో ఉన్నది ఆ పరమాత్మే. ఎనభై నాలుగు అందరూ అంటే మనుషులే కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఉన్న అనుస్యూతంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ చైతన్యమే పరమాత్మ. కాబట్టి అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని అనే మహావాక్యం, నేనే బ్రహ్మాన్ని అని చెప్తుంది. తత్వం అసి, అది నీవే అయి ఉన్నావు అని ఇంకొక మహావాక్యం, నీలో ఉన్నది నాలో ఉన్నది. సర్వం కలిదం బ్రహ్మ, అన్నింట్లో ఉన్నది బ్రహ్మే అన్నది. ఈ మూడు చూడండి, పరమాత్మ ఎక్కడో లేడు, మన శరీరంలోనే మనలోనే ఉన్నాడు అని మనకి అర్థమవుతుంది. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటారు. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.